WiFi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. సదరు అమ్మాయి ఏకంగా ఎమ్మెల్యేకే కాల్ చేసి మీరు బయటికి వెళ్తారా, మీకు చాలా జీతం అని చెప్పేసి అని నమ్మబలికింది ఎమ్మెల్యేతో. ఆ ఎమ్మెల్యేకు వచ్చిన ఫోన్ కాల్ తో గల్ఫ్ ట్రావెల్స్ దందా వెలుగు చూసింది. వివరాల్లోకి వెళ్తే జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం రంగపేట గ్రామానికి చెందిన అండుగల నవీన్ ఒక యువతిని ఉద్యోగం పెట్టుకుని జగిత్యాల జమ్మిగది ప్రాంతంలో అనుమతి లేకుండానే లక్ష్మీ గల్ఫ్ ట్రావెల్స్ నిర్వహిస్తున్నాడు. ఆమె ద్వారా అమాయక ప్రజలకు ఫోన్లు చేసి విదేశాలకు పంపిస్తామని అంటూ నమ్మిస్తూ వారి వద్ద నుండి డబ్బులు వసూలు చేస్తూ మోసాలకు పాల్పడుతున్నాడు. ఈ క్రమంలో సదరు యువతి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రభుత్వ విప్కు ఫోన్ చేసి గల్ఫ్ పంపిస్తామంటూ నమ్మబలికింది. దీనికి సదరు ఎమ్మెల్యే తనకెందుకు ఫోన్ చేశావని అమ్మ అని అడగగా యువతి ఫోన్ కట్ చేయడంతో ఎమ్మెల్యే జగిత్యాల జిల్లా పోలీస్ అధికారికి ఫోన్ ద్వారా సమాచారం అందించారు. దీంతో పట్టణ ఎస్ఐ గీత ఆధ్వర్యంలో పోలీసుపై దాడి చేసి రికార్డు పరిశీలించారు. అందులో ఎలాంటి అనుమతి లేదని తెలిసింది. దీంతో అతనిపై సుమోటోగా కేసు నమోదు చేసినట్టు డీఎస్పీ రఘుచందన్ తెలియజేశారు. లక్ష్మణ్తో WiFi News, Jagtial.
మన జగిత్యాల పట్టణ పోలీసులకు సమాచారం ప్రకారం ఏంటంటే, ఒక వ్యక్తి దండుగుల నవీన్ అనే వ్యక్తి శ్రీరామ మ్యాన్ పవర్ ఏజెన్సీ అనే పేరు మీద ఇక్కడ మోతే ఎక్స్ రోడ్లో ఒక రూమ్ కిరాయి తీసుకొని అందులో ఒక అమ్మాయిని కాల్ చేసడానికి ఎంప్లాయ్ చేసుకొని ఇతను ఏంటంటే అందరికీ ఫోన్లు చేస్తూ ఉన్నాడు అన్నట్టు. దుబాయ్ గల్ఫ్లో ఉపాధి అవకాశాలు ఉంటాయి, మేము పంపిస్తాం వీసాలని అని చెప్పేసి ఫోన్లు చేస్తూ ఉంటారు. ఈ విషయం తెలిసి మేము అతని ఆ షాప్ మీద రైడ్ చేస్తే ఏంటంటే అతనికి ఎలాంటి గల్ఫ్ పంపడానికి ఎలాంటి లైసెన్స్ లేదు. తర్వాత ఇల్లీగల్గా చేస్తూ ఉన్నాడు. ఇతని పేరు దండుగుల నవీన్, రంగపేట, సారంగపూరు మండలం రంగపేట గ్రామం. ఇతడు గత ఆరు నెలల క్రితం సౌదీ నుంచి వాపసు వచ్చిండు. రెండు నెలల నుంచి ఇలాగా మేము శ్రీరామ మ్యాన్ పవర్ ఏజెన్సీ పెట్టుకుంటున్నామని చెప్పేసి అందరికీ నంబర్లు సంపాదించి కాల్ చేయడం. దానిలో భాగంగా ఏంటంటే ఒక కాల్ మన వేములవాడ ఎమ్మెల్యే గారైన శ్రీ ఆది శ్రీనివాస్ గారు కూడా ఈ అమ్మాయి కాల్ చేస్తుంది, మీరు గల్ఫ్ పోతారా, మేము మీకు ఉపాధి అవకాశాలు, మీరు ఏందమ్మా ఎవరు ఏం కథ, మీకు లైసెన్స్ ఉన్నదా అంటే కూడా వీళ్ళు ఏం చెప్పరు, మా దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోండి, మేము మీకు అన్నీ చేస్తామని చెప్పి చే అట్లా కూడా చేస్తారు.
లేడీస్లో పూర్వం నుంచి.
కాబట్టి ఏంటంటే దీంట్లో మన పబ్లిక్ అప్పీల్ చేసేది ఏంటంటే ఈ బోగస్ కంపెనీలు పెట్టుకొని ఉపాధి అవకాశాల నిమిత్తం ఎవరైనా కాల్స్ వస్తే వాళ్ళు నమ్మకండి, వాళ్ళకు మీ ప్రైవేటు వ్యక్తిగత వివరాలు కూడా వాళ్ళకి ఇవ్వకండి. తర్వాత ఎలాంటి ప్రలోభాలు లొంగకండి. మీకు ఏదైనా ఉంటే అది ఆ ఏజెన్సీ ఉన్నదా లేదా తీసుకున్నాకనే, దానికి లైసెన్స్ ఉన్నదా లేదా తెలుసుకొని కన్ఫర్మ్ చేసుకున్నాకనే వారిని సంప్రదించండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే స్థానిక పోలీసులను సంప్రదిస్తే మేము కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తాం.